ఇప్పుడు చూసుకుంటే ఆహ్, కొంతమంది ఉన్నారు. జాతకం చెప్పేవాళ్ళు, ఫ్యూచర్ చెప్పేస్తాం అది ఇది అని చెప్పేసి కొంతమంది ఉన్నారు. వాళ్ళలో వేణుస్వామిని గారిని ఎగ్జాంపుల్‌గా తీసుకుంటే అసలు పక్కా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు.
ఈ వే వే
ఇది జరిగిద్ది అని చెప్పి అన్నాడు. తీరా చూస్తే జరగలేదు. అదే తెలంగాణ టైంలో కూడా జరిగింది. తెలంగాణ సీఎం KCR అవుతాడు, కేటీఆర్ అవుతాడు అని కూడా మాట్లాడాడు.
వీళ్ళంతా
మరి వీళ్ళందరికీ అసలు ఏమనుకుంటున్నారు మీరు?
నేను ఒక్క ముక్కలో చెప్తా బ్రదర్, ఇదంతా వీళ్ళంతా డోరా బాబా బ్యాచ్ అని ఒకటి ఉంది ఢిల్లీలో, మీరు విన్నారా లేదా డోరా బాబా అని ఆ బ్యాచ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు నాకు ముందు ఇంకొకరిని ఇంటర్వ్యూ చేసి ఉంటారు, నా తర్వాత వాళ్ళ తర్వాత ఇంకొకరిని చేస్తారని అది నీకు తెలుసు, సామాన్యుడికి తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ బ్యాచ్ ఇది.
హ్మ్.
జాతకం చెప్పేటోడు ఎప్పుడు భవిష్యత్తు చెప్పడు, తెలిసినా కూడా చెప్పడు. ఎందుకో తెలుసా? నిజమైన స్వాములు ఋషులు వీళ్ళు చెప్పరు.
హ్మ్.
కాలాన్ని మనం చెప్తే కాలం ఏమంటుంది?
హ్మ్.
మంచి రోజు చెడు రోజు చెప్తారు అంతే.
హ్మ్.
ఇంకొక లైఫ్ని ఇతను ఎలా డిసైడ్ చేయగలడు?
అవును.
ఈయనే డిజైన్ చేసుకోగలడు కదా. అంత జాతకం తెలిస్తే ఈయనే డిజైన్ చేసుకో.
హ్మ్. ఎందుకంటే చాలామంది వాళ్ళని బ్లైండ్‌గా నమ్మేవాళ్ళున్నారు. అలాంటి నమ్మకం పెట్టుకున్నప్పుడు ఈళ్ళు నోటికొస్తే ఏదొస్తే అది మాట్లాడడం.
బేసిక్గా మంది మనది హిందూ దేశము, మనము దైవానికి విలువిస్తాము, సాంప్రదాయాలకు. దాన్ని బేస్ చేసుకుని ఇలాంటి మాయగాళ్ళంతా చేస్తున్న పని.
హ్మ్.
బేసిక్గా మనది హిందూ దేశం, మనం దైవానికి విలువిస్తాం, మనకు సాంప్రదాయాలు కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలానే దేవుళ్ళు లేడని కాదు, వీళ్ళు దాన్ని అవకాశం చేసుకుంటున్నారు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా మనిషి ఆశాజీవి, అన్నిటికీ అన్నీ కావాలి అనుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు యాక్చువల్గా నా నేను ఒక ఎడ్యుకేటెడ్గా నాకు ఆంధ్రాలో ఈరోజు ఏ ఉచితాలు వద్దని అంటే నేను ఏ గవర్నమెంట్ పథకం తీసుకోవడానికి ఇష్టపడిన అభివృద్ధి కోరుకుంటా.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఇంకో నెక్స్ట్ జనరేషన్ బాగా అభివృద్ధి చెందుతుంది.
హ్మ్.
నువ్వు ఉచితాలు ఇస్తావు, ఆ డబ్బు ఎక్కడి నుంచి ఇస్తారు?
హ్మ్.
Chandrababu నాయుడు అయినా కానీ అది మన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఇంట్లో నుంచి ఏం తెచ్చారుగా.
హ్మ్. హ్మ్.
రెండు వందలు ఉన్న కరెంట్ ఛార్జ్ ఈరోజు రెండు వేలు అయింది ఆంధ్రాలో.
హ్మ్.
ఎక్కడి నుంచో జనాల నుంచేగా.
అవును.
వీళ్ళేదో ఉచితం ఇస్తున్నాం ఉచితం ఇస్తున్నాం మిమ్మల్ని సాకేస్తున్నాం మేము ఏదో పోషిస్తున్నాం అంటారు. ఎవరు డబ్బులు ఇస్తున్నారు? మీ ఇంట్లో మీ ఆస్తులు ఏమైనా తగ్గినాయా?
హ్మ్. హ్మ్.
ఎవ్వరి తగ్గవు, ప్రజలే తగ్గుతాయి. మిడిల్ క్లాస్ వాడు ఇబ్బంది పడతాడు, అప్పర్ క్లాస్ వాడు ఇబ్బంది పడ్డు, పేదోడికి ఏదో ఒక పథకం పోతాడు, మిడిల్ క్లాస్ వాడు ఇబ్బంది పడతాడు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ స్వాగ కష్టాలు వచ్చినప్పుడు అలానే ఉన్నాడు, ఇప్పుడు అలానే ఉన్నాడు. మనం ఎవరినైతే తక్కువ చేశామో దేవుడు అతనికి అవకాశం ఇచ్చాడు.
మరి ఇప్పుడు చూసుకుంటే వైఎస్
వేణుస్వామి కాదు, దేవుడు అవకాశం ఇచ్చాడు.
జాతకాలు చెప్పేవాళ్ళు ఆహ్, డిసైడ్ చేసేస్తున్నారు. ఎవరు సీఎం అవుతారు ఏంటి అనేది. రీసెంట్‌గా చూసుకుంటే వేణుస్వామిది కూడా చాలా వైరల్ అయిపోయింది. ఆహ్, ప ఈసారి పక్కా జగనే సీఎం అవుతాడు. అది కూడా సీట్లతో సహా చెప్పాడు. అన్ని చెప్పాడు. కట్ చేస్తే అసలు అపోజిషన్ కూడా అవ్వలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బేసిక్గా ఏంటంటే అండి, శంకర్ దాదా జిందాబాద్లో ఒక డైలాగ్ ఉంటుంది. చిరంజీవి గారు ఒక డైలాగులు కొడతారు, శాస్త్రాలు ఘోషిస్తున్నాయండి అని చెప్పేసి బ్రహ్మానందం గారు చెప్తే దివిసీమలో ఉప్పెనొచ్చినప్పుడు ఇవన్నీ ఏమైపోయో మీరు మా విద్యని అపహాస్యం చేస్తున్నారు అనగానే అపహాస్యం ఒక బద్ద అన్నట్టు ప్రతి ఒక్కడు బ్రహ్మంగారు అయిపోతే ఎలా అవుతుంది చెప్పండి? నో ఈశ్వరుని నోరు ఇచ్చారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం సార్. ఇప్పుడు ఎవడైనా సరే మాట అనే ముందు అవతల వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది కరెక్ట్గా ఇది చేయాలి సార్.
అంటే ఇలాంటి వాళ్ళు అసలు చాలామంది అంటే అంటే మనం ఎగ్జాంపుల్గా ఆయన మాట్లాడి ఇలాంటి వాళ్ళు చాలామంది చెప్పారు. అంటే ఇప్పుడు ఊరక మాట అనుకుందాం, వాళ్ళే సీఎం అని డిసైడ్ చేసేస్తే ఇంక ఎలక్షన్స్ ఎందుకు, ఇది ఎందుకు అని ఒక ఒపీనియన్ అనేది ఉంటుంది కదా.
అదే అదే ఇప్పుడు అది యమలీలలోనో ఘటోద్గజుల్లోనో ఒకటి ఉంటుందండి. సత్యనారాయణ గారు పెద్దగా అయిపోయి భూమిని పట్టుకుని తిప్పుతారు చూసావా? అదే ఎవడు కూడా ఇష్టం వచ్చినట్టు చేయటమే తప్ప వీళ్ళు అసలు పొరపాటున అసలు నిజము ఏంటి రియాలిటీలో బతకట్లేదు సార్. ఈ ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు రియాలిటీలో బతకట్లా, రియాలిటీలోకి రావాలి. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఎట్లయితే ఇంకా ఇక్కడ మనుషులు ఎందుకు కష్టాలు పడతారు, మీరు ఎందుకు మైక్ పట్టుకుంటారు? ఇవాళ రోజున సినిమా లేకుండా నేను ఎందుకు ఇబ్బంది పడతా? అది సింపుల్ అండి. నేను చెప్పింది ఏదో ఒకటి రెండు జరిగినాయి అని చెప్పేసి మిగతా అన్నీ జరగటం అంటే అది హైలీ ఇంపాసిబుల్. ఏదన్నా ఉంటే నీకు చేతనైనంత వరకు చూసుకో, అంతేగాని ఒక స్టేట్ని డిసైడ్ చేసే సీఎం నేను చెప్పినోడే అవుతాడనేది అది అది పగటికల పట్టపగలే కళ్ళగంటం అంటారు కదా, అదే అనమాట.
వేణుస్వామి అని ఆయన ఒక ఆయన ఉన్నారు, జాతకాలు చెప్తూ ఉంటారు.
హ్మ్. హుహు.
అయితే ఒక సీఎంను కూడా డిసైడ్ చేసేస్తున్నారు ఆయన.
హ్మ్.
లాస్ట్ టైం చూసుకుంటే తెలంగాణలో కూడా KCR వస్తాడు, కేటీఆరే వస్తాడు అది ఇది అని చెప్పాడు.
హ్మ్.
అట్ the same time మొన్న కూడా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అని చెప్పి బల్లగుద్ది చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఆయన చెప్పింది జరగలేదు, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్ది అని.
హ్మ్.
అంటే ఇలాంటి వాళ్ళు మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏం లేదండి. ప్రజలను భ్రమ పెట్టియడం అదంతే. ఎవలికి ఎవరి ఒపీనియన్ వాళ్ళదుంటది. ఆయన ఒపీనియన్ ఆయన చెప్పిండు. అట్లా అంతే.
అంటే ఆయన ఒపీనియన్ చెప్పాలా, అంటే నేను చెప్పింది జరిగిద్ది అంటే ఇలా ఇలా చెప్
ఆయన ఆయన న నమ్ముతాడు. ఆ! ఆయన ఏందంటే మనుషులని మోటివేట్ చేయడం అన్నట్టు అట్లా.
అంటే ఇప్పుడు ఎందుకంటే అది మోటివేషన్ కిందకి రాదు. ఎందుకంటే మీరో నేనో చెప్తే మోటివేషన్ అవుతుంది, కానీ జా జాతకాలు చెప్పే వాళ్ళు ఇలా జరిగిద్ది.
ఆ! ఇప్పుడు ఆహా! మనం ఇప్పుడు గ కాన్ఫిడెంట్‌గా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నాం అని వాళ్ళు ఫిక్స్ అయ్యారనుకోండి. ప్రజలైనా ఏమనుకుంటారు, KCR వస్తాడు, KCR వస్తాడు. ఇక మనం కూడా అటే ఓటేద్దామని వాళ్ళు ఉంటారు, వాళ్ళు అనుకుంటారు కదా!
అంటే ఇప్పుడు మరి ఆ లెక్కన ఆ లెక్కన ఆయన చెప్పే జాతకం వల్ల మరి నిజం నిజమని ఎలా నమ్ముతారు జనాలు?
అంటే ఇప్పుడు స్ అన్న మనకు మనం ఎక్కడికైనా పోయినప్పుడు ఒక పది చెప్తాడు. ఆ! నీకు హెల్త్ మంచిగుండది, నీ దగ్గర డబ్బులా ఇట్లా పది చెప్పినప్పుడు దాంట్లో ఏదో ఒకటి నీకు తగులుతది. దాన్ని బేస్ చేసుకొని ఇగ అంటే అట్లా నా
కానీ ఇలా చాలా ఉన్నాయి కదా అసలు. ఇప్పుడు సీఎంనే డిసైడ్ చేసేది అంటే ఒక రాష్ట్ర సీఎంని అది అదే అదే అలాంటి వాళ్ళు మళ్ళీ ఎలా నమ్మగలం మనం?
మరి ఆయన చెప్పింది జ ఆయన చెప్పింది జరగలే కదా మరి. అట్లా.
అలాంటి వాళ్ళు అసలు ఎందుకు వస్తున్నారు ముందలకి వచ్చి సీట్లతో సహా చెప్తున్నారు.
హ్మ్.
అసలు వాళ్ళు ఇప్పుడు అంతకాడికి ఇంకా ఎలక్షన్స్ ఎందుకు, ఎంతెంత పెద్ద పెద్ద హంగామా ఎందుకు? వాళ్ళు చెప్పే వాళ్ళని ఎవరినో డిసైడ్ చేసేసి సీఎం ఇచ్చేస్తే ఎమ్మెల్యేలు ఇచ్చేస్తే సరిపోతుంది కదా.
హ్మ్.
అసలు వీళ్ళకి ఎన్ అంటే వీళ్ళని ఇంకా వీళ్ళకి కంట్రోల్ చేసే వాళ్ళు లేరా? అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా.
కంట్రోల్ అవునవును. ఇష్టం వచ్చినట్టంటే వాళ్ళు నమ్మేది వాళ్ళు చెప్తారు. వాళ్ళు కూడా బతకాలి కదా! వాళ్ళ బ్ అది ప్రొఫెషన్ అది.
అంతే వాళ్ళు చేసుకుంటారు ఇక. దాంట్లో మనం తప్పు పట్టేది ఏం లేదు. ఆయన చెప్పినంత మాత్రాన ఏది జరగదు, ఏది ఆగకుండా పోదు.
అంటే ఎందుకు ఈడ తప్పు పెట్ తప్పు పట్టేది లేదు అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే బ్లైండ్గా ఆయన మాటలు నమ్మి మీకు ఈ జాతకం బాగలేదు, ఈ పూజ చేయించుకోండి, అది చేయించుకోండి, ఇది చేయించుకోండి, బ్లైండ్గా నమ్మి డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్.
అంటే ఎందుకంటే ఆయన మీద నమ్మకంతో, అంటే జాతకం చెప్పే వాళ్ళ మీద నమ్మకంతో, అంటే పర్టికులర్గా ఒక పర్సన్ అని కాదు.
అవునవును. అవును.
అలాంటప్పుడు వీళ్ళు నచ్చింది చెప్తుంటే, అనిపించింది చెప్తుంటే మరి వాళ్ళ అంటే ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నట్టు కాదా?
పోగొట్టుకున్నట్టే. ఇట్లా చేస్తే ఇంకోసారి ఇప్పుడు ఇవన్నీ చెప్పిండు కదా, నెక్స్ట్ టైం ఆయన దగ్గరకు పోవాలనా అని డౌట్ పడతారు. ఆయన చెప్పేది ప్రెడిక్షన్స్ అన్నీ తప్పు ఉంటాయని అట్లా చాలామంది పోకుండా అవుతారు.
అదే అదే సరే, మొత్తానికైతే వీళ్ళని ఏదైనా కంట్రోల్ చేసేలాగా, ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు జాతకం చెప్పేవాడు, ఎందుకంటే భక్తి మన మనది హిందూ దేశం, అంటే హిందూ అంటే దేవుడి భక్తికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
ఉమ్. అవునవును.
అలాంటి సందర్భాల్లో ఇలాంటి వాళ్ళ వల్ల మనం చాలా ఎఫెక్ట్ పడిపోతాం. అంటే బ్లైండ్గా నమ్మేసే జనాలు కూడా ఉన్నారు. వీళ్ళు చెప్పిందేమో హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్దా లేదా మనం చెప్పలేం.
అవును, నమ్ముతారు చాలా మంది. చెప్పలేం, జరగ జరిగితే జరగచ్చు, లేదా
అలాంటి టైంలో ఇలా వీళ్ళు ఇష్టం వచ్చింది నోటికి అనిపించింది మాట్లాడేసి వాళ్ళు ఎవరు ఫేవర్గా అనిపిస్తే వాళ్ళకి చెప్పేస్తే బ్లైండ్గా జనాలు కూడా నమ్మే పొజిషన్ దాటిపోయింది ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్లో.
అంతే కదా మరి. అవును, నిజంగా. ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు రాజకీయ నాయకులైన ఎవరైనా వాళ్ళ పార్టీకి సపోర్ట్ ఉండాలని వాళ్ళు చెప్పిపించుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు చెప్తే మనకు కొంచెం అవుతుంది, అందరు నమ్మి ఓట్లేస్తారు అన్నట్టు వాళ్ళు అనుకుంటారు. కానీ అట్లా జరగదు. జనాలు చేసేది జనాలు చేస్తారు. అంతా చూస్తూనే ఉన్నారు, అంతా చేస్తూనే ఉన్నారు.
అది అదే ఫైనల్గా జాతకం చెప్పే వాళ్ళైనా ఎవరైనా ఎన్ని చెప్పినా జనాలు అనుకున్నది జరిగిద్ది అంతే, అంతేగాని వాళ్ళు చెప్పినంత మాత్రం జరగదు.
ఉమ్. వాళ్ళు ఉమ్. ఆయన ఒక్కటి అయితే కాదు కదా, జనాలు ఎంతోమంది ఉన్నారు. అందరు వేస్తేనే అందరు అయితేనే అవుతుంది అట్లా.